అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి ఈ నెల పదిహేనో తారీఖు లోపు రేషన్ కార్డులు ఉన్నవారు గనక ఇలా గనక చేసుకుని మనకు ఈ విధంగా మీరు గనక అప్లై చేసుకుంటే మీకు ఈ రెండు పథకాల ద్వారా కూడా మేలు చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం తాజాగా అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు ఖచ్చితంగా ఈ నెల పదిహేనో తారీఖు లోపు ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. వెంటనే కూడా ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా చేయాల్సినటువంటి పని ఏంటి అంటే ఈ నెల పదిహేను లోపు మీరు అప్లై చేసుకోవాలి. అప్పుడే మీకు ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వస్తాయి. లేకపోతే మీకు ఈ రెండు పథకాల ద్వారా కూడా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ నెల పదిహేనో తారీఖు లోపు రేషన్ కార్డు కలిగినటువంటి వారంతా కూడా వెంటనే కనుక ఇలా చేసుకుంటే మీకు ఈ రెండు పథకాల ద్వారా కూడా మేలు జరుగుతుంది. మరి మీరు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూసేయండి. ఒకటి లేదా రెండు నిమిషాల వీడియో చూస్తే మీకు ఎటువంటి సమాచారం కూడా తెలియదు. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ఎదురుగా కనిపిస్తున్నటువంటి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోని అయితే లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీ బంధువులు స్నేహితులకు కూడా ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ఈ యొక్క వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అంటే ఈ వీడియో చూసి ఈ యొక్క పథకాలకు వారు కూడా అప్లై చేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా వీడియో రూపంలో అది కూడా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆల్ అనే గంటను ఆన్ చేసుకుంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారి నెల పదిహేనో తారీఖు లోపు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందుతారనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారంతా కూడా ఈ నెల పదిహేనో తారీఖు లోపు ఈ ప్రభుత్వం చెప్పినట్లుగా చేస్తే మీకు రెండు పథకాల ద్వారా కూడా లబ్ధి జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం కొత్త మరియు పాత వారందరికీ కూడా స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తుంది. అంటే ఒక క్యూఆర్ కోడ్తో కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తుంది. ఇప్పటి వరకు కూడా ఒక కోటి నలభై ఆరు లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్డుదారులకు కొత్త వారికి మరియు పాత వారికి, అంటే కొత్త వారికి దాదాపు పది లక్షలకు పైగా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా అన్ని జిల్లాల్లో కూడా దాదాపు ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది పూర్తయిపోయింది. కానీ ఇంకా కొన్ని జిల్లాల్లో యాభై శాతం మంది మాత్రమే ఈ కొత్త రేషన్ కార్డులను తీసుకున్నారని, మిగిలినటువంటి యాభై శాతం మంది ఈ రేషన్ కార్డులను తీసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును కనుక పొందకుండా ఉంటే ఖచ్చితంగా ఈ నెల పదిహేనో తారీఖు లోపు మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ కనుక మీ కార్డు లేదని అనుకుంటే కనుక మీరు ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి అక్కడ విఆర్ఓ గారి దగ్గర మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అనేది తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైనా సరే ఇంకా ప్రభుత్వం చెప్పినట్టు విధంగా ఒక కోటి నలభై ఆరు లక్షల కుటుంబాలకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇప్పటి వరకు కూడా తీసుకోనటువంటి వారంతా కూడా ఈ నెల పదిహేనో తారీఖు లోపు మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోవాలని, లేకపోతే మీకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది పంపిణీ చేయమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఇప్పుడు కనుక తీసుకోకపోతే నెల పదిహేను లోపు మళ్ళీ మీరు రేషన్ కార్డు తీసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. అంటే మీ రేషన్ కార్డును ఇక్కడ రద్దు చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా మన కూటమి ప్రభుత్వం తాజాగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డును ఇంకా తీసుకోనటువంటి వారు వెళ్ళి వెంటనే కూడా తీసుకోండి. దీంతో పాటుగా మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డును అంటే ఎవరైతే మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డుకు సంబంధించి మనకు ఇంకా ఎవరైనా సరే పూర్తిగా మీకు కార్డే రాలేదనుకోండి, వెంటనే కూడా మీ యొక్క పాత రేషన్ కార్డు జిరాక్స్ అలాగే మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్తో మీ యొక్క వీఆర్ఓ గారిని కలిసినట్లయితే అక్కడ మీరు వివరాలు సమర్పిస్తే మళ్ళీ కూడా మీకు కొత్త రేషన్ కార్డు అనేది రావడం జరుగుతుంది. అలాగే ఇప్పటికే మార్పులు చేర్పులు ఇంకా చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా వెంటనే కూడా మీరు కార్డులోకి ఎక్కాలన్నా అలాగే కార్డులో నుంచి దిగిపోవాలన్నా, దాంతోపాటుగా ఒకే కార్డులో ఎక్కువ మంది కుటుంబ సభ్యులుంటే మీరు ఒకటి లేదా రెండు కార్డులుగా స్ప్లిట్ అవ్వాలన్నా కానీ అవకాశం ఉంది. కాబట్టి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు కార్డుల్లో ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాలంటే కూడా ఈ నెల పదిహేనో తారీఖు లోపు చేసుకోండి. దీంతో పాటుగా మనకు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మరి ఏ సమయంలోనైనా ప్రభుత్వం ఆపివేయచ్చు. అంటే ఇప్పటి వరకు కూడా ఎటువంటి చివరి తేదీ అనేది ప్రకటించకుండా మన కూటమి ప్రభుత్వం కంటిన్యూగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. స్మార్ట్ రేషన్ కార్డులకు ఎటువంటి చివరి తేదీ లేదు. మరి ఇప్పుడు చివరి తేదీని ఇచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కనుక మీరు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుకు మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీకు కేవలం ఇరవై రోజుల్లోనే ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును పంపిణీ చేస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెబుతోంది. మరి ఇంకా ఎవరైనా సరే ఇప్పటికే రేషన్ కార్డు కనుక మీరు తీసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ రేషన్ దుకాణానికి లేదా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు యొక్క స్మార్ట్ రేషన్ కార్డును అయితే తీసుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవుతే కనుక మీకు రేషన్ కార్డు వచ్చేటువంటి అవకాశం లేదు. మీ రేషన్ కార్డును పూర్తిగా రద్దు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ విధంగా చేయండి. అలాగే ప్రతి నెల కూడా రేషన్ కార్డు ద్వారా రేషన్ అనేది తీసుకోండి. రేషన్ కార్డు ఇచ్చేసారులే మాకు ఇంకా రేషన్ తీసుకోకపోతే అవసరం ఏముంది అనుకోవచ్చు. కానీ మూడు లేదా ఆరు నెలల వరకు కూడా మీరు రేషన్ తీసుకోకపోతే కనుక మీ రేషన్ కార్డును రద్దు చేసేటువంటి అవకాశం ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ నెల పదిహేనో తారీఖు లోపు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఇంకా తీసుకున్నటువంటి వారంతా కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి లేదా విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డును అయితే కలెక్ట్ చేసుకోండి. మీకు వేలిముద్ర అనేది వేసుకుని రేషన్ కార్డు ఇస్తారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. వెంటనే కూడా ఇలా చేయండి. ఇక రెండో అప్డేట్ కనుక చూసుకుంటే రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం గ్రామాల్లో ఉన్నటువంటి వారికి కానీ పట్టణాల్లో ఉన్నటువంటి వారికి కానీ అందరికీ ఇల్లు అనే పథకం ద్వారా చంద్రన్న ఇల్లును మనకు శాంక్షన్ చేస్తూ ఉంది. అంటే కాలనీలు అయితే పంపిణీ చేస్తూ ఉందన్నమాట. ఇప్పటికే మనకు గత నెల వరకు కూడా మాత్రమే సమయం ఉండింది అప్లై చేసుకోవడానికి. కానీ ఇంకా లబ్ధిదారుల సంఖ్య అనేది పెరగడంతో ప్రభుత్వం ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు ఎవరైనా సరే కాలనీ ఇల్లుకు అప్లై చేసుకోవాలి అనుకుంటే వెంటనే కూడా మీ ఎంఆర్ఓ గారి కార్యాలయంలో లేదా హౌసింగ్ కార్యాలయంలో మీరు హౌసింగ్ ఏఈ గారి దగ్గర మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కాలనీ ఇల్లు ఇప్పటి వరకు రాకుండా ఉన్నటువంటి వారే, అంటే గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ అంతకుముందు ప్రభుత్వంలో కానీ ఇప్పటి వరకు కూడా మీకు ఈ కాలనీ ఇల్లు అనేది రాకుండా ఉంటే మీరు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క ఇంటికి మీరు దరఖాస్తు చేసుకోవడానికి మీ యొక్క ration card xerox, Aadhaar card xerox, phone number సహాయంతో నేరుగా అంటే ఒక ఫోటో కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నేరుగా మీరు హౌసింగ్ ఏఈ కార్యాలయాలు ఉంటాయి. అంటే గ్రామాల్లో అయితే కనుక మనకు ఎంపీడీఓ ఆఫీసుల్లో హౌసింగ్ కార్యాలయం ఉంటుంది. అక్కడ హౌసింగ్ ఏఈ గారు ఉంటారు. ఆయన దగ్గర మీరు దరఖాస్తు చేసుకోవాలి. సచివాలయాల్లో కాదండి, సచివాలయాలకు వెళ్తారు మాట వస్తే సచివాలయాలు కాదు, మరి నేరుగా హౌసింగ్ కార్యాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలి. ఇక రెండో చూసుకుంటే మున్సిపాలిటీల్లో అయితే కనుక అక్కడ మున్సిపల్ ఆఫీసుల్లో కూడా హౌసింగ్ కార్యాలయం ఉంటుంది. అక్కడ మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఇంకా దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉన్నారో, అంటే గత ఇప్పుడు కొత్తగా దాదాపు పది లక్షల మందికి రేషన్ కార్డులు వచ్చాయి. మరి మీరంతా కూడా అప్లై చేసుకోవడానికి అర్హులు అనమాట.
కాబట్టి ఇంకా ఎవరైనా సరే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొంది మీరు కనుక ఈ సొంత ఇంటికి కనుక మీరు అప్లై చేసుకోకుండా ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి గడువు పొడిగించింది. కాబట్టి ఈ నెల పదిహేనో తారీఖు లోపు మీ రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో మీరు అప్లై చేసుకోండి. మీకు సొంత స్థలంతో పాటు మీరు ఇల్లు కట్టుకోవడానికి రెండు లక్షల యాభై వేల రూపాయలను మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఇక్కడ చంద్రన్న ఇల్లు అంటే మీకు మంజూరు చేయడం జరుగుతుంది. అంటే కాలనీలను అయితే మీకు మంజూరు చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ నెల పదిహేనో తారీఖు లోపు కొత్త రేషన్ కార్డు కలిగిన వారంతా కూడా వెంటనే కూడా ఈ యొక్క సొంత ఇంటికి మీరు అప్లై చేసుకోండి. గ్రామాల్లో అయితే మనకు రెండు సె మూడు సెంట్లు, పట్టణాల్లో అయితే రెండు సెంట్ల స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల రూపాయలనైతే మీకు మంజూరు చేయబోతోంది. దీనికి సంబంధించి ఇప్పుడు దరఖాస్తుల ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఎవరైనా సరే మిస్ అయినటువంటి వారుంటే మీరు వెంటనే కూడా నేను చెప్పినటువంటి ప్రూఫ్స్తో నేరుగా హౌసింగ్ కార్యాలయానికి వెళ్ళండి. గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోరు, మాకు తెలియదని చెప్తారు గ్రామ వార్డు సచివాలయానికి మీరు వెళ్ళి అడిగితే. కాబట్టి నేరుగా మీరు మీ హౌసింగ్ కార్యాలయానికి వెళ్ళి అక్కడ ఏఈ గారిని కలిసి మీరు యొక్క దరఖాస్తు అనేది పెట్టుకుంటే మీకు ఈ సొంత ఇంటిని అనేది ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఈ విధంగా కనుక అప్లై చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సొంత ఇంటిని అయితే మీకు ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. దాని ప్రకారం మీరు ఇల్లు అనేది నిర్మించుకోవచ్చు. మరి కొన్ని రోజులు మాత్రమే సమయం ఉంది, మరొక వారం రోజులు మాత్రమే. వెంటనే కూడా మీరు ఈ యొక్క సొంత ఇంటికి అప్లై చేసుకోవడం, అలాగే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడం, లేదా రేషన్ కార్డులకు సంబంధించి ఇంకా మీరు కనుక ఈ కొత్త రేషన్ కార్డును కనుక తీసుకోకుండా ఉంటే మీరు ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డును తీసుకోండి. మరి త్వరలో మనకు చంద్రన్న సంక్రాంతి కానుక కూడా ఇవ్వబోతున్నారు. రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మనకు ఆరు రకాల సరుకులను అయితే ఉచితంగా మన కూటమి ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది సంక్రాంతి పండుగ కానుకగా. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఈ విధంగా రేషన్ కార్డులకు సంబంధించినటువంటి వారందరికీ కూడా ఊహించిన విధంగా రెండు శుభవార్తలను మన కూటమి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఇదే అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ నేరుగా మీరు ఏపీ ప్రభుత్వం నుంచి మీ ఫోన్లోనే వీడియో రూపంలో అయితే తెలుసుకోవచ్చు.